నడిగడ్డ ప్రజల జీవితాలను విధ్వంసం చేసే విషతుల్య రసాయనాలను వెదజల్లే ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు కోసం పెద్దదన్వాడ పరిసర పన్నెండు గ్రామాల ప్రజలు రాజకీయాలకు అతీతంగా సమైక్యమై నిర్మించుకున్న పోరాటంపై రాజ్యం ప్రైవేటు కంపెనీల ప్రయోజనాలను కాపాడమే తన పవిత్ర కర్తవ్యంగా పోరాడే ప్రజలపై నిర్బంధ కేసులు మోపి జైళ్లకు పంపడం ద్వారా తన ప్రజా వ్యతిరేక స్వభావాన్ని బయటపెట్టుకుందని, భయభ్రాంతులకు గురి చేస్తే ఉద్యమం పెల్లబీకుతుందనే సందేశంతో ఇక్బాల్ రాసిన పాట మంచి స్వరంతో రికార్డు రూపొందించిన ప్రయత్నం అభినందనీయమని ముఖ్య వక్తలుగా పాల్గొని ప్రసంగించిన ప్రముఖులందరూ అభిప్రాయపడి ప్రశంసించారు. ఇథనాల్ వ్యతిరేక ఉద్యమ పోరుబాట పోస్టర్ ని నడిగడ్డ కళాకారుడు అఖిలపక్ష కమిటీ నాయకులు నాగర్దొడ్డి వెంకట్రాములు ఆవిష్కరించి పాట వీడియోను ప్రదర్శించారు. ఈ సమావేశంలో నడిగడ్డ ఇథనాల్ వ్యతిరేక పోరాటానికి వెన్నుదన్నుగా ప్రజా సంఘాలు, ప్రజా రాజకీయ పార్టీలు నాయకత్వం వహించి పోరాడే ప్రజల వెంట నిలబడాలని కామ్రేడ్ ఆంజనేయులు కోరారు. కవి రచయిత జయన్న భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో పాటలు సృష్టించాలన్నారు.
కానీ ఇది చాలా హేయమైన చర్య, దుర్గా దుర్గ దుర్గంధం అంటారు. అయితే దానికి అనుగుణంగా మన ఇక్బాల్ బాషా గారు, ఇక్బాల్ సార్ గారు ఒక పాట రచయితగా వాళ్ళు ఎన్నో ఎన్నో పుస్తకాలు రాశారు.
ఈనాడు మీకోసమే వెయిటింగ్.
దాదాపు ఒక ఇరవై లోపు రాసే పుస్తకాలు రాశారు.
ఈడ తెలుసు కదా సత్యసాయి ఉంది కాడ.
ఆ పుస్తకాల వల్ల తమ యొక్క అభిప్రాయాన్ని కానీ తర్వాత.
మీద అలాంటి విపత్తును మించిన విపత్తు రాబోతుంది కదా, ఏమి చేస్తలేం. నేను ఒకసారి అన్న మాటల్లో మనం బతికి వేస్ట్ సార్, మనం చేత కాకపోతే చనిపోవడం మేలు. అందరం కలిసి ఇగో మీరు ఈ పనులు చేస్తున్నారు కాబట్టి మేము చనిపోతున్నాం. ఎందుకంటే బాంబేలో ఒక మహారచయిత, ఒక పాటగాడు, ఆయన ఆయన పేరేముంది, దబోల్కర్ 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 కాదు, ఒక దళిత పాటగాడు, దళితుల మీద అన్యాయం జరుగుతుంటే తట్టుకోలేక చనిపోయాడు, ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. నేను బతికుంటే లాభం. అట్లా ఆ నిస్తేజానికి నిర్వేదానికి గురై నేను సార్తోని కూడా అన్నాను, నేను బతికి కూడా లాభం లేదు సార్, చనిపోవడం మేలు కదా అని. అట్లా దాంట్లో భాగంగా పోయి వచ్చిన తర్వాత నాకు ఎప్పుడు కలవర పెడుతుంటే పాట రాసి తీరాలి, దీని మీద ఏమైనా ఒకటి చేయాలంటే అంత లోపల కేసులు కూడా వచ్చాయి. ఆ కేసులు అది అది ఇంకొక కథ. అది ఆ తర్వాత ఉద్యమం అక్కడికి ఆగిపోయింది అనడం కానీ ఉద్యమం విజయవంతానికి కావడం కోసం.
ఉన్నారు, చిత్రహింసలు పడిన వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ మరి ఎందుకు ఇక్కడ మళ్ళీ మొలకెత్తుతుంది, మళ్ళీ మొదలు పెడుతున్నారు. మళ్ళీ ఇంతమంది ఈ రోజు నిజానికి ఇరవై ఐదు మంది దాకా కూర్చొని ఒక పాట రిలీజ్ కొరకు వస్తున్నామంటే ఇది మామూలు శక్తి కాదు. ఇంతమంది ఈ పాట విని చైతన్యం ఇది ఊకపోదు, ఇది ఎక్కడో రూపంలో ముఖ రూపంలో సంతరించుకుంటుంది. అట్లా ఈ యొక్క ఆ సందర్భాన్ని సారు మర్చిపోయినని చెప్పేసి నేను గుర్తు చేస్తూ ఆ ఒగ్గు కథ, ఆ బ్యాలే నాకు మతికొస్తుంది. దాంట్లో ఒక చరణం వినిపిస్తాను నేను. పాట నాకు వాడికి రాకపోయినా ఆర్డిఎస్ పా సమస్య గురించి ఏమన్నాడంటే పాటలో ఒక ఆ బ్యాలలో ఒక ఒగ్గు కథలో ఒక పాట ఉంటుంది, ఒక సందర్భం. ఆర్డిఎస్ ఒక రైతన్న ఎన్నాళ్ళు నువ్వు ఈ బాధపడతావన్నా, ఆర్డిఎస్ రైతన్నా నీవు ఎదురు తిరిగవేమన్నా, నీవు ఓ ఆర్డిఎస్ రైతన్నా నీవు.